అందరికీ నమస్కారం. Pingali Chaitanya ఈ మధ్య కుబేరా సినిమా హిట్ అవ్వడంతో ఈమె పేరు బాగా వైరల్ అవుతోంది. కారణం ఏమిటి అంటే ఆ సినిమాకు సహ రచయిత్రి. కుబేరా సినిమా మంచి టాక్నే సంపాదించుకుంది, కానీ కొంత విమర్శలను కూడా వెనకేసుకుంది. ముఖ్యంగా హిందూ దేవుళ్లను లేదా సనాతన ధర్మాన్ని కించపరిచేలాగా కొన్ని సన్నివేశాల్ని జొప్పించారు. అవసరం లేకపోయినా కూడా కావాలని ఇలా చేశారు. ఇదంతా కూడా భావజాల దారిద్ర్యం తప్ప మరొకటి కాదు అని చాలామంది కూడా ఒపీనియన్ని వెలుబుచ్చారు. ఇందులో భాగంగా Pingali Chaitanya గారు గతంలో ఎప్పుడో చేసినటువంటి ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోను ఒకసారి చూసిన తర్వాత మనం మాట్లాడదాం.
చిన్న చిన్న మీమ్స్లో, చిన్న చిన్న దానిలో మోడీ, ఒకవేళ ఒక మాట అనుకుందాం, మోడీ లేకపోతే మన సమస్య తీరిపోయిందా? మన సమస్య మోడీ కాదు, మన సమస్య ఆర్ఎస్ఎస్, మన సమస్య హిందుత్వవాదం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? హిందుత్వం వ్యతిరేకం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? ఒక మతం మీద మాత్రమే రాజకీయాలు చేయాలనుకుంటున్న ఒక సంస్థ ఈ దేశం యొక్క ఐక్యతకు వ్యతిరేకం. దానిని వదిలిపెట్టి మనము దానిని పక్కన పెట్టి, మోడీ మీద యుద్ధం ముఖ్యమే, కానీ దానిని పక్కన పెట్టి ఎంతసేపు ఒక వ్యక్తినే చేస్తే రేపు ఆదిత్యనాథ్ వస్తాడు, ఓకేనా? మనకది పెనం మీద ఉంటాం, పొయ్యిలో ఉంటామా, మొత్తం బూడిదైపోతాం అనే పరిస్థితికి వస్తున్నాం మనం.
ఇది కనుక మర్యాదపూర్వకంగా దీనికి సంబంధించిన ఒక రియాక్షన్ కౌంటర్ లాంటిదే ఈ వీడియో. ఆమె చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. 3 పాయింట్స్ ఇక్కడ మనం గమనించాలి. ఒకటి, మోదీని ఒకవేళ మనం పక్కకు తప్పించగలిగితే ఏం లాభం? అది మనకు శాశ్వత పరిష్కారం కాదు కదా. యోగి వస్తాడు, అప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లు అవుతుంది. మనకి ప్రధానమైనటువంటి టార్గెట్స్ ఏంటి అంటే ఇక్కడ 2, ఆర్ఎస్ఎస్, హిందుత్వ. ఇప్పుడు నేను ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడను, మోదీ అలాగే యోగి గురించి కూడా మాట్లాడను. హిందుత్వ గురించి ఆవిడకున్నటువంటి వ్యతిరేకతని పూర్తి స్థాయిలో ఇక్కడ ఆమె మాటల ద్వారా కనబరిచారు. అవగాహన రాహిత్యమా, లేకపోతే సావాస దోషమా, లేకపోతే ఇంకేదన్నా మనకి ఆ కారణాలు తెలియకపోవచ్చు. కానీ హిందుత్వ ఏం ద్రోహం చేసింది వీరికి లేదా ఇటువంటి వారికి అడుగుతున్నటువంటి సూటి ప్రశ్న, హిందుత్వ ఏం ద్రోహం చేసింది? మనుషులకు ఉన్నటువంటి వికారాల్ని హిందుత్వానికి అప్లై చేసుకొని మీరు ఒక కొత్త నిర్వచనాన్ని సనాతన ధర్మానికి ఇచ్చి దాన్ని ద్వేషిస్తే అది అర్థవంతంగా ఉంటుందా? Hope you got my point. చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి ఇక్కడ. వీళ్ళు మాట్లాడేటప్పుడు హిందుత్వ సనాతన ధర్మం ఎరాడికేట్ అవ్వాలి అంటారు. ఎందుకు అంటే వీరు ఒక నిర్వచనం ఇచ్చుంటారు సనాతన ధర్మానికి. ఆ నిర్వచనం ఏమిటి? అంటరానితనము, సతీ సహగమనము ఇత్యాది కొన్ని కొన్ని పడికట్టు పదాలు ఉంటాయి.
కొన్ని చేర్చినవన్నమాట బలవంతంగా. వాటికి సనాతన ధర్మానికి సంబంధం లేకపోయినా మన శృతులు, స్మృతులు, ఇతిహాసాలు లేకపోతే ఇత్యాది గ్రంథాలు ఏమన్నా కావచ్చు, వాటిల్లో ఎక్కడా ఇవి బోధించలేదు. బోధించేలాగా వీళ్ళు రోధిస్తూ ఉన్నారు, కానీ అందులో అర్థం లేదు. అంచేత ఇలా ఒక సరుకును తయారు చేసుకుని దానికి సనాతన ధర్మము, హిందుత్వ అని పేరు పెట్టి దాన్ని నిరంతరం వ్యతిరేకిస్తూ ఈ దేశం నుంచి దాన్ని దూరం చేయాలని ట్రై చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం? ఇదే మాట వేరే ఇతర మతాల గురించి మాట్లాడి అనగలరా? సనాతన ధర్మం కాబట్టి ఆ ధర్మం ఇచ్చినటువంటి స్వేచ్ఛలో ఈ స్థాయిలో కూడా విమర్శ చేయగలుగుతున్నారు. కించిత్తు ఇందులో ఒక పావు శాతం అన్నా ఇతర మతాలను కించపరచగలరా? మీ భాషలో చెప్పాలంటే సంస్కరణవాదం పేరిటైనా సరే విమర్శించగలరా? ఆ ఛాన్స్ లేదు. ఒకవేళ చేస్తే మీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఇక్కడ ఒక దౌర్భాగ్యకరమైన విషయం ఏమిటి అంటే, Pingali Chaitanya గారు మాట్లాడినటువంటి మాటలను అబ్జెక్ట్ చేసి మనం కౌంటర్ ఇస్తాం చూడండి, మనల్ని మతోన్మాదులుగా, మనల్ని స్వేచ్ఛను హరుస్తున్నటువంటి వ్యక్తులుగా వీళ్ళు పోర్ట్రే చేస్తారు. కనీసం మనకి అటువంటి హక్కు కూడా లేదు. మీరు హిందుత్వాన్ని ఎలా అంటున్నారు, ఇది చాలా తప్పు, మా సనాతన ధర్మం ఎవరికీ ద్రోహం చేయలేదు, ఇది విలువలు నేర్పింది, ప్రపంచానికి పూజ గదిలాగా భారత్ ఉందంటే సనాతన ధర్మం వలననే, ఈ వేదాలు చాలా విలువైనవి, మా గ్రంథాలు ఎంతో సారవంతమైనవి అని మనం చెప్పామనుకోండి, మనది మూర్ఖత్వం, మతోన్మాదం, ఇంకా చాలా చాలా వస్తాయన్నమాట వీళ్ళ నోట ఆ మాటలు. వీళ్ళు అనేయచ్చు, కౌంటర్ ఇవ్వకూడదు. నేను ఒక Pingali Chaitanya గారి గురించే కాదు, చాలామంది గురించి మాట్లాడుతున్నాను నేను. ఇటువంటి వారు కోకొల్లలు ఉన్నారు. సోషల్ మీడియా దయ వలన అవి కనిపిస్తూ ఉన్నాయి మనకి. అందరికీ ఒక ట్యాగ్ పెట్టొచ్చు, సోకాల్డ్ మేధావులు అండ్ లిబరాంట్స్ అని. వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే, ఈ దేశంలో మెజారిటీ పీపుల్ అనుసరిస్తున్నటువంటి సనాతన ధర్మాన్ని నిరంతరం తోలనాడటం, అందులో ఉన్నటువంటి విషయాల్ని వక్రీకరించి హేళన చేయటం, దూషించటం. విమర్శ కాదు, దూషణ. సంస్కరణవాదం చేయొచ్చు, దాన్ని మనం స్వాగతించాలి. కానీ ఇది సంస్కరణవాదం కాదు, విద్వేషం. హిందుత్వ అనేది ఈ దేశానికి చాలా పెను ప్రమాదం అని మాట్లాడుతున్నటువంటి ఇటువంటి వారు ఏ ప్రాతిపదికన, ఏంటి ప్రమాణం? ఏవో 4-5 ఎర్ర పుస్తకాలు చదువుకుని తప్ప వీళ్ళకి ఏం నాలెడ్జ్ ఉందని. అందుకనే సారం తెలియాలంటే సనాతన ధర్మ గ్రంథాల్లో చూడాలి. సనాతన ధర్మ గురువులు, సత్ గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయించి తెలుసుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారు, మనం తెలుసుకున్నాం అంతే. ఇంకా మన ఈగో బేస్డ్గా ఉండేటటువంటి ఐడియాలజీస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. హిందుత్వాన్ని ఎరాడికేట్ చేయడం అంటే, ఉదాహరణకి ఒక ముసలావిడ ఉంటారు, పొద్దున్నే లేచి కల్లాపి చల్లి ముగ్గు పెట్టి గడపకి ఇంత పసుపు రాసి పూజ చేసుకొని తులసికోట చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఇలా వారి రోజువారీ జీవితం మనం గమనిస్తే ఒక ముసలావిడ లేదా ఒక పెద్దావిడ, ఒక ఇల్లాలు, మనకెంతో విలువైనటువంటి ఒక స్ట్రక్చర్ కనిపిస్తుంది. దాంట్లో సైన్స్ కూడా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, అర్థవంతమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలకు నెలవు కొలవు మన యొక్క సనాతన ధర్మం. హిందుత్వకు వ్యతిరేకంగా హిందుత్వం ఉండకూడదు, ఈ దేశానికి ప్రమాదం అంటే దాని అర్థం అటువంటి వనితలు అంటే ఈ దేశంలో ఎంతమంది అయితే ఇలా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారో వాళ్ళంతా కూడా ఉండకూడదు, అంతే కదా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, కృష్ణుడి వేషం వేస్తారు, రాముడి వేషం వేస్తారు, శ్లోకాలు చదువుతూ ఉంటారు. వాళ్ళు కూడా సనాతన ధర్మంలో హిందుత్వంలో ఉన్నట్లే. హిందుత్వ ఈ దేశానికి వ్యతిరేకం అంటే ఆ పిల్లలు కూడా ఈ దేశానికి వ్యతిరేకమా? అలా చూసుకుంటే పూజారుల నుంచి మొదలుకొని ఈ ధర్మాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను తెలుసో తెలియకు ఆచారాల రూపంలో అనాదిగా ఫాలో అవుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశానికి అడ్డంకియా? ఈ దేశానికి అడ్డంకియా? హిందుత్వవాదం లేదా హిందుత్వం అనేది హిందూస్థాన్ నుంచి లేకుండా చేయాలని చెప్పేసి ఒక ప్రతిన పూనుతున్నటువంటి ఈ వైనం ఎంతటి విషపూరితమైనది. ఇది మామూలుగా చూసి వదిలేయాల్సినటువంటి అంశం కానే కాదు, చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అంశం ఇది. సరే, Pingali Chaitanya గారు ఇలా ఎందుకు మాట్లాడారు? ఒకప్పుడు మాట్లాడి ఉండొచ్చు, ఇప్పుడు ఆవిడలో ఆలోచనల్లో మార్పు వచ్చి ఉండొచ్చు, లేదా రాకపోయి ఉండొచ్చు, దానికి స్టిక్ ఆన్ అయి ఉండొచ్చు. నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అంటే ఇటువంటి వారందరికీ సనాతన ధర్మ గ్రంథాలని కూడా అధ్యయనం చేయండి. మీకేం లోపాలు కనిపిస్తున్నాయి, మీకేం సందేహాలు కలుగుతున్నాయి, ఒక ప్రయత్నం చేయండి. మొత్తం జీవితం అంతా మనం పెడితే 1% కూడా మనం సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాలను అధ్యయనం చేయలేం. అంతటి విశాలమైనటువంటి సంపద మనది. కేవలం వెక్కిరిద్దాం, విమర్శిద్దాం అని ఫిక్స్ అయితే మనం ఏమీ చేయలేం. అది మన దురదృష్టం కింద మనం భావించాలి. సరే, ఈ సినిమా విషయానికి వద్దామండి. కుబేరా సినిమాలో ఎలాంటి సన్నివేశాలు ఉన్నాయి? వీళ్ళ ఐడియాలజీ ఏంటి అంటే రిచ్ విలను, పూరు చాలా మంచోడు. మన ఊర్లో లేదా మన వాడలో, ప్రపంచం మొత్తం మీద మొత్తం పూర్ అనే కేటగిరీ అంతా, పేదవాళ్ళంతా లేదా అడుక్కునే వాళ్ళంతా కూడా గుణవంతులు, సారవంతులు, గొప్పవాళ్ళు అనేలాగా వీళ్ళు పోర్ట్రే చేస్తూ ఉంటారు. వాళ్ళని ఈ రిచ్ పీపుల్ అందరూ కూడా అణిచివేస్తూ ఉంటారు. కానీ రియాలిటీ ఏంటండి? మనుషుల్లో అన్ని వర్గాల్లో ఉన్న వారిలో కూడా నేరస్తులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. రిచ్ పీపుల్లో క్రిమినల్స్ ఉంటారు, సేవకులు ఉంటారు. కానీ ఒక గాడికి కట్టేసి ఈ రెండింటి మధ్య ఒక విభజన రేఖ గీసి వైషమ్యాల్ని నెలకొల్పి తద్వారా వీళ్ళ యొక్క రాజకీయ ఎజెండాల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటారు. లేదా ఇంకొక ఆప్షన్ ఉంటుంది, మెజారిటీ హిందూ జనాభాని మైనారిటీ జనాభాకి శత్రువులుగా చూపించడం, వారి మాటల్లోనే అర్థమవుతుంది కదా. లేదా హక్కుల పేరిట మాట్లాడటం. ఏమన్నా అంటే అసలు నిజానికి వీళ్ళ ఐడియాలజీ ఎక్కడైతే ముఖ్యంగా చైనా ఇత్యాది దేశాల్లో ఎక్కడైతే ఏలుతోందో వీళ్ళ ఐడియాలజీ, అక్కడ ప్రజలకు హక్కులు ఉన్నాయా? ప్రాథమిక హక్కులు మనకున్నట్లుగా వాళ్ళకున్నాయా? ఇదే రీతిన ఇదే రీతిన ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్న వారిని క్రిటిసైజ్ చేసినట్లుగా ఆయా దేశాల్లో, చైనా వంటి దేశాల్లో విమర్శిస్తే ప్రాణాలు ఉంటాయా? మరుసటి రోజుకి అడ్రస్ గల్లంతు, శరీరం కూడా దొరకదు. అలాంటి ఒక విపరీతమైన ధోరణి కలిగినటువంటి భావజాలం అది. దాన్ని పట్టుకుని ఇక్కడ ప్రచారం చేయడం, అదే బ్రహ్మ పదార్థం అని భావించడం నిజంగా చాలా చాలా శోచనీయం. డెవలప్మెంట్ అంటారు, మొత్తం అంతా పబ్లిక్ అంటే గవర్నమెంట్ అధీనంలోనే ఉండాలి అంటారు, మంచిదే. కానీ గవర్నమెంట్ అధికారుల్లో ఎంతమంది అవినీతి పరులు ఉన్నారు? పబ్లిక్, ప్రైవేటు, ఈ పీపీపీ విధానం అంటారు, అలాంటి వాటిని కూడా వ్యతిరేకిస్తారు. ఎక్కడన్నా ఒక నలుగురికి ఉపాధి కలిగించేటటువంటి ఒక ప్రైవేట్ సెక్టర్ డెవలప్ అయింది అంటే దాన్ని వ్యతిరేకిస్తారు. ఇదంతా కూడా ఈ దేశానికి వ్యతిరేకం, ఎక్కడికో తీసుకువెళ్ళిపోతుంది దేశాన్ని అనేలాగా మాట్లాడతారు. కొన్ని చేయవచ్చు అర్థవంతమైన నిరసనలు, కానీ ఏది చేసినా అభివృద్ధి పేరిట దాన్ని సప్రెస్ చేసే విధంగా మాట్లాడటం, ఇది వీరి భావజాలం. వీరి సినిమాలో కూడా అదే మనకు చూపిస్తూ ఉన్నారు, రిచ్ వర్సెస్ పూర్ అన్నట్లుగా చూపించి. మరి అదే ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటే అడుగుతూ ఉన్నా, ఈ సినిమా తీసిన వాళ్ళందరూ కూడా ఎంతైతే కలెక్షన్స్ వచ్చాయో మొత్తం డబ్బులు తీసుకువెళ్ళి ముష్టోళ్ళకి ఇచ్చేయండి. ముష్టోళ్ళు మహానుభావులు కదా, ఆ మహానుభావులైనటువంటి ముష్టోళ్ళకి ఒక 70%, 80% లేకపోతే మీ ఖర్చులు ఉంచుకొని మిగతాది ఇచ్చేసేయండి. నీతులు చెప్పడమే కాదు, పాటించాలి కూడా కదా. అప్పుడే కదా మీ భావజాలం నిజమని ప్రపంచం కూడా నమ్మేది, మెచ్చుకునేది. చిన్నప్పటి నుంచి ఏవో కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఎక్కడో మనకు అన్యాయం జరిగి ఉండొచ్చు, అంత మాత్రాన మనకి తల్లి లాంటి మన ధర్మాన్ని, దేశాన్ని దూషిస్తామా, ద్వేషిస్తామా? కష్టాలు లేనివాడెవడు? కష్టమున్న ప్రతి ఒక్కడూ కూడా ఇటువంటి విపరీత భావజాలాలకి ఎడిక్ట్ అయితే, అలవాటైపోతే ఎలా? నా మాటలు మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. ఇక్కడ రెండు ముఖ్యమైనటువంటి లైన్స్ చెప్తాను చూడండి. లేనివాడు ఉన్నవాడు అని చూడాల్సింది ధనంలో కాదు, గుణంలో. అదొక్కటి పాటిస్తే మొట్టమొదట చాలా వరకు సమస్యలు సాల్వ్ అవుతాయి. మరొక మాట కూడా చెబుతూ ఉన్నా వీడియోని ముగిస్తూ, హిందూ ద్వేషం, గంజాయి సేవనం దేహానికి దేశానికి హానికరం. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.